ఒక ఇన్సిడెంట్ నిజంగా ప్రతి మనిషిని కూడా కలచివేస్తుంది. అది ఏంది ఆ ఇన్సిడెంట్ అంటే, vizagలో జరిగిన ఒక సంఘటన జస్ట్ మొన్న, అంటే నిన్న నిన్న పొద్దున్నే ఉదయాన్నే ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. జ్ఞానేశ్వర్ అనే ఒక వెధవ వీడు ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకొని పెళ్లి చేసుకున్నాడు, అనూష అనే అమ్మాయిని. వీడు పెళ్లి చేసుకున్నాడు. ఎలా అంటే ఆ అమ్మాయికి తండ్రి లేడు, తల్లి మాత్రమే ఉంది, ఒక సిస్టర్ ఉంది. ఏదో విధంగా వెంటబడ్డాడు, లవ్ అంతా ఓకే చేయించుకున్నాడు. కానీ ఫిజికల్గా ఎంజాయ్ చేద్దాం అని అన్నప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే కానీ ఒప్పుకోను అని చెప్పిందంట. సో అమ్మాయి ఇంకేంటంటే నమ్మింది, సరే నేను పెళ్లి చేసుకుంటా నిన్ను అని అని చెప్పిండంటే ఈ జ్ఞానేశ్వర్. సరే మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పు, మీ ఇంట్లో వాళ్ళని పిలువు అని అంటే వాడు ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఈమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయం ఏంటంటే అమ్మాయి ఫ్రెండ్స్కి తెలుసు, అమ్మాయి తల్లిదండ్రులకు తెలుసు, అంతే. అమ్మాయి తల్లికి వాళ్ళ అక్క ఉంటుంది, ఆమెకి మాత్రమే తెలుసు, వీడి ఫ్రెండ్స్కి తెలుసు ఇంకా. కానీ వీడి ఊర్లో మాత్రం ఎవరికి తెలియదు. ఏదో జాబ్ చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏదో రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఏదో నడిపిస్తున్నాడంట, అట్లనే స్కూల్కి సంబంధించింది ఏదో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడంట వీడు. అయితే ఈ అమ్మాయిని ఏంటంటే శారీరకంగా వాడుకోవడానికి వీడు చేసిన ఒక పెద్ద ఎత్తుగడ ఏంటంటే పెళ్ళి. పెళ్ళి అనే పేరుతోని వీడు అమ్మాయితో ఎంజాయ్ చేసిండు. ఎంజాయ్ చేసిన తర్వాత కోరిక తీరిపోయింది అన్నట్టు. ఇంకా కోరిక తీరిన తర్వాత రెండు రెండు వేల ఇరవై రెండులో పెళ్ళి అయింది, డిసెంబర్ రెండుకి అట్లా వీళ్ళది పెళ్ళి అయింది. సో ఇంకా మంచిగున్న ఏదో వర్క్ చేస్తున్న అంతా బాగానే ఉంది. అమ్మాయి అయితే ఫుల్గా నమ్మింది అన్నట్టు వాడిని, ఇంకా నన్ను ప్రేమించింది కదా పెళ్లి చేసుకున్నామని చెప్పేసి మంచిగానే ఉన్నాడు. వీడు ఎప్పుడైతే పెళ్ళి అయినా వన్ మంత్ నుంచే టార్చర్ చేయడం స్టార్ట్ చేసిండు. ఎట్లా అంటే, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు ఈ పెళ్ళి, ప్లీజ్ నువ్వు వెళ్ళిపో, నువ్వు నా నుంచి మంచి సంబంధం ఏదైనా ఉంటే పెళ్లి చేసుకో వెళ్ళిపో అని అంటున్నాడంట వీడు. కానీ అమ్మాయి సిన్సియర్గా లవ్ చేసింది వీడిని, సిన్సియర్గా అసలు ప్రాణం కంటే ఎక్కువగా వీని నమ్మింది. నేను అట్ట ఎట్టు వెళ్ళిపోతా, నేను వెళ్ళను, మనం కలిసే ఉందాము అని చెప్పి చెప్పిందంట. అయితే ఇంకా మా వాళ్ళు చంపుతారు, లేకపోతే అది చేస్తారు ఇది చేస్తారు విడగొడతారు అని చెప్పేసి ఎన్నో కహానీలు చెప్పిందంట. అంటే అమ్మాయిని మార్చడానికి వాడు చేసిన ప్రయత్నం అవన్నీ ఏమైనా అంటే ఫెయిల్ అయింది. తర్వాత లాస్ట్ ఒక ప్రయత్నం చేసిండు మళ్ళీ, ఏందది, నాకు క్యాన్సర్ ఉంది, తొందరలో నేను చచ్చిపోతున్నా, నువ్వు డివోర్స్ తీసుకో, నువ్వు మంచిగా ఇంకెవరైనా అబ్బాయిని పెళ్లి చేసుకో అని చెప్పేసి మళ్ళీ ఇట్లా చెప్తున్నాడంట. నీకు ఏమైనా జరగని నీకు నేను తోడుంటా, జీవితాంతం నీకు నేను తోడుంటా, ఎంత పెద్ద వ్యాధి వచ్చినా కూడా నేను దాన్ని దాన్ని జయించి నీతో పాటు నేను ఉంటా అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుందంట. సో ఇంకా వాడు ఏ విధంగా ఏదో విధంగా ఈ అమ్మాయిని ఇంకా వదిలేయాలి అన్న ప్లాన్లు ఉన్నాడు. ఇది నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, అమ్మాయి ఇంకా ప్రెగ్నెంట్ అయ్యింది. ఈ విషయం తెలిసింది ఇంక వానికి. వాడు ప్లాన్స్ వేసుకుంటూ వస్తూ ఉన్నాడు, ఎట్లా చేయాలి ఏంటిది అని చెప్పేసి. అమ్మాయిని వదిలించుకోవాలి, వాని టార్గెట్ ఏంటంటే అమ్మాయిని సెక్సువల్గా వాడుకున్నాడు, కోరిక తీరిపోయింది, వదిలేయాలి. అయితే ఇంకా అప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నారు, ఏదో ఏదో విధంగా వదిలించుకోవాలనే ప్లాన్లు ఉన్నాడు. ఇంకా వాళ్ళ అమ్మాయి తల్లి అమ్మాయి తల్లి ఏమో ఎప్పుడు అప్పుడప్పుడు వస్తుండే అన్నట్టు, వాళ్ళ అక్క కానీ వాళ్ళు మాట్లాడుతుండే.
హాస్పిటల్ చూపిస్తుంటే ఇక ఒకరోజు ఇంకా నైన్త్ మంత్ అంటారు. నైన్త్ మంత్ రోజు ఇంకా డెలివరీ డేట్ ఇచ్చిర్రు. ఆ రోజు హాస్పిటల్కి రమ్మని కూడా చెప్పారు డాక్టర్స్. సో వీడు ఆ ముందు రోజు ఏం చేసిండంటే, ఆ ముందు అంటే ఒక పది రోజుల ముందు ఒక ట్యాబ్లెట్ వేసిండు. ఏది ఏదైతే ఒక జ్యూస్ తీసుకొచ్చిండు బయట నుంచి, అందులో ట్యాబ్లెట్ వేసిండు. మరి అది ఏం ట్యాబ్లెట్ అంటే ఇంకా మొత్తం గర్భంలో చనిపోవడానికి ఏదో ప్లాన్ చేసిండు. ఇంకా మొత్తం మీద ప్రాణం పోయేటట్టుగా ప్లాన్ చేసిండు వాడు. సో అది జ్యూస్ తాగిన తర్వాత నోట్లోకి వచ్చింది ఆ ట్యాబ్లెట్. షాక్, అసలు ఏంది ట్యాబ్లెట్ ఉండడం ఏంది జ్యూస్లా అని చెప్పేసి వాడు నటించిండు అన్నట్టు. ఇంకా అరే అవును కదా ట్యాబ్లెట్ ఎట్లా వచ్చింది, నేను ఆ జ్యూస్ పాయింట్తోని గొడవ పెట్టుకుంటా వాడిని అడుగుతా అని చెప్పేసి నటించిండంట మళ్ళీ అమ్మాయి ముందర. సరేలే వద్దులే తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అమ్మాయి మళ్ళీ వాడిని హండ్రెడ్ పర్సెంట్ నమ్మిందంట. ఇంకా చూడండి ఎంత ఘోరం కదా, ఒక సిన్సియర్గా ఒక అమ్మాయి లవ్ చేస్తే ఎంత గో ఎంత లవ్ చేసింది. వీడు మాత్రము అను అను ఏదో తప్పించుకుంటూ వస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయిని ఆల్రెడీ స్కెచ్ చేసి పెట్టుకున్నాడు ముందు నుంచే, ఫెయిల్ అవుతూ ఉన్నాయి. సో ఇంకా రేపు డెలివరీ డేట్ ఉంది, సండే రోజు హాస్పిటల్కి వెళ్ళాలి. సో ఆ రోజు ముందు వీళ్ళ అమ్మమ్మ, ఈ అనూష వాళ్ళ అమ్మమ్మని పిలిచిరంట. ఇంకా అమ్మ ఆమెతో పాటే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి, ఒక పెద్ద ఆవిడ ఉండాలని చెప్పేసి, నెలలు నిండినాయి, ఈ వన్ డే అయితే ఇంకా డెలివరీ. ఇంకా సరే అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చింది, వీళ్ళతో పాటే నైట్ ఉన్నది, తిన్నది, మంచిగా ఆమె పడుకున్నది. లోపట ఏం జరిగిందో తెలియదు ఇంకా బెడ్రూమ్లో. వీడు అమ్మాయితో గొడవడిండా, మరి గొడవ గొడవ అయితే పడిండు, గొడవ పడిండు, అమ్మాయి ప్రెగ్నెంట్, వాడిని వదిలించుకోలేకపోయింది. ముఖం మూసిండు, ఊపిరి ఆడకుండా వేసి దిండు పెట్టి అమ్మాయిని చంపేసిండు. లోపల ఉన్న బేబీ కూడా చనిపోయింది. అంత సాడిసిన కొడుకు వీడు. నిజంగా షాక్ అసలు. ఇట్లాంటివి విన్నప్పుడు, న్యూస్లు విన్నప్పుడు ఏందిరా మానవత్వం, అలాంటి నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా నువ్వు? వాడికి మొత్తం ఈ గీతలు పడినాయి. గీతలు అంటే అమ్మాయి తప్పించుకోవడానికి ఏదో ప్రయత్నం చేసింది, గీతలు పడినాయి. ఆ అమ్మాయి దిండుతో ఎప్పుడైతే గాలి ఆడకుండా చంపేస్తారో కలర్ మారిపోతుంది బాడీ అనేది. అక్కడ అదే జరిగింది. పోస్ట్ మార్టం పంపిస్తే క్లారిటీ వచ్చింది, ఇది హత్యనే అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వాడిని పోలీసులు తీసుకొని ఇంటరాగేషన్ చేస్తే వాడు ఏం చెప్తున్నాడంట, లేదు నన్ను మళ్ళీ మళ్ళీ ఫోర్స్ చేసింది, అందుకే నా వల్ల కాలేదు, మా ఇంట్లో నాకు పరిచయం చేయమంటుంది, నన్ను నాకు ఫోర్స్ చేస్తే నాకు మెడదైపోయి నేను చంపేసిన అని చెప్తున్నట్ట సింపుల్గా. చూడండి వాడు ఎంత టార్చర్ నాకు కొడుకున్నాడు వాడు అంటే. నీకు నిజంగా ఒక సెక్సువల్గానే కావాలని అనుకుంటే పెళ్లి పేరుతోటి ఎందుకు దగ్గర అయినావురా స్టూపిడ్? ఫస్ట్ పెళ్లి పేరుతో ఎట్లా దగ్గర అవుతాడు వీడు? దానికి రోడ్డున ఎవరో ఒకరు దొరుకుతారు కదా అట్లాంటి వాళ్ళకి. ఒక సిన్సియర్గా పాపం అమ్మాయి ఎంతో నమ్మింది, ఎంతో మంచి జీవితాన్ని ఊహించుకొని వచ్చింది ఆ అమ్మాయి. పాపం తగిలిపోతావురా నువ్వు అదే జైల్లో. నిజంగా చెప్పకూడదు కాదు, నీ కాలు చేతులు కూడా పడిపోతాయి, అంత పాపం తగులుతుంది. ఎందుకంటే ఆ ఆ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపిండు. నిజంగా చాలా అసలు అది దుర్ దుర్మార్గమైన పని అది. అంటే ఓన్లీ ఫిజికల్ సెక్స్ సుఖం కోసం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, వదిలించుకుందామని ప్లాన్ చేసిండు. దాంట్లో భాగంగా ఏమైంది, ప్రెగ్నెన్సీ అవ్వడం, ఇంకేం చేయాలో తట్టుకోలేక చంపడం. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అసలు అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అసలు తెలియదంట, పెళ్ళి అయింది తెలియదంట, పాప ప్రెగ్నెంట్ ఉందని కూడా తెలియదంట. వాళ్ళు ఏం మనుషులు ఏమో మరి, ఏదో జాబ్ చేస్తున్నాడులే మా వాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారంట. వాళ్ళు మనుషులేనా? ఇలాంటి కొడుకుని కంటారా? చూడనికి ఎత్తు పొడుగు భలే ఉన్నాడు వేసిన కొడుకు, కానీ అని గుణము అని బుద్ధి చూడండి ఎంత ఘోరంగా ఉంది.
సిన్సియర్గా లవ్ చేసే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకసారి పాస్ట్ చెక్ చేయండి. వాడు ఎవడు, ఏంటిది, మన దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, నిజంగా పెళ్లి చేసుకుంటే జీవితాంతం ఉంటాడా లేకపోతే మధ్యలోనే వదిలేసి పోతాడా అనేది ఒకసారి క్రాస్ చెక్ చేయండి. ఏదైనా సరే ఏదో ప్రేమించుండు అని చెప్పేసి నెల రోజులల్లా ఓకే అని చెప్పేసి పెళ్ళి పెళ్లి వరకు పోయారంటే జీవితాంతం మీకు నరకమే, జీవితాంతం బాధపడతారు మీరు, ఇలాంటి నా నేను పెళ్లి చేసుకున్నది అని చెప్పి. ఇది కూడా అంతే, జస్ట్ ఇది నెల రెండు నెలల లవ్ స్టోరీలే పెళ్ళి అయిందంటే ఈ వీడిది కూడా. వాడేందంటే అమ్మాయిని ఎంజాయ్ చేయడానికే ఊహించున్నాడు అంతే, పెళ్లి చేసుకొని మా ఇంట్లో వాళ్ళని పరిచయం చేసి అందరి సమక్షంలో పెళ్లి చేసుకుందాం అనే ఉద్దేశం కాదు వీడిది. సో అట్లా ఈ అమ్మాయి అయితే బలైపోయింది. నిజంగా అసలు ఆశ్చర్యం అనిపించింది నాకు, ఏంద్రా అంటే ఓన్లీ వీడు దానికి దానికోసమే అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ వదిలించుకోనికే ప్రయత్నంలో అమ్మాయిని చంపేసిండు అంటే చూడు వీడు. అంటే అమ్మాయి చనిపోయిన తర్వాత నువ్వు హ్యాపీగా బయట తిరుగుదాం అనుకుంటున్నావా, నీకు బెయిల్ వస్తుందా? జీవితాంతం చిప్పకూడు తినాలి, ఆ జైల్లోనే అనుభవించిన నరకం అనుభవించాలి నువ్వు. ఒక పసి ప్రాణాన్ని కడుపులోనే చంపేసిండు వీడు. తెల్లాడితే ఆ పాప బయటకి, తర్వాత పోస్ట్ పోస్ట్ మార్టం చేస్తే అంట బేబీ అని తెలిసిందంట, పాప అని కడుపులో ఉన్నది. నీకు నచ్చకపోతే డివోర్స్ అని ఇచ్చేసి ఎక్కడైనా పారిపోవచ్చు కదరా, ఎందుకురా చంపడం, ఎందుకురా ఒక ప్రాణిని చంపాల్సినంత ఏముందా నీకు? వాళ్ళ వాళ్ళని చంపేంత హక్కు ఎవడిచ్చింది నీకు అసలు? ఫస్ట్ నీకు నిజంగా ఆమె నచ్చలేదు, సరే నీ కోరిక తీరింది శరీరం మీద, వదిలేసి ఎక్కడైనా పారిపోవచ్చు కదరా నువ్వు దరిద్రుడా. ఆ అమ్మాయికి ఇంకా వేరే మంచి అబ్బాయి ఇంకెవరైనా వచ్చేటోళ్ళేమో, కానీ ఆ అమ్మాయిని చంపి నువ్వు కూడా జైలు పాలైనావు కదా, పాప మూట కట్టుకున్నావు కదా. అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైనా సరే ఒక్కటి బాగా ఆలోచించండి, పెళ్లి చేసుకునే ముందు అటు ఇటు ఏది చూడకుండా తొందరపడి నెల రోజుల్లో, రెండు నెలలు మూడు నెలల లవ్వులో వాడు ఎలాంటోడు, వాడు పాస్ట్ ఎలాంటిదో తెలియదు, అమ్మాయి కూడా అమ్మాయి ఎలాంటిదో పాస్ట్ ఎలాంటిదో తెలియదు, తొందరపడి పెళ్లి చేసుకున్నారా మీ జీవితం నాశనం అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఇద్దరు ఇష్టపడితే ఓన్లీ ఇప్పుడు సెక్సువల్గా ఫిజికల్గా ఎంజాయ్ చేయాలని అనుకుంటే చేయండి, ఓపెన్గా చెప్పుకొని చేయండి, తప్పేం లేదు, దానివల్ల ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. నేను అందరికీ చెప్పట్లేదు, కానీ ఎవరైతే అట్లాంటి మైండ్ సెట్ ఉంటుందో అడగండి, ఎంజాయ్ ఎంజాయ్ చేస్తే చేసుకోండి, ఎక్కడో అక్కడ వెళ్ళిపోండి, అంతేగాని చంపుకునేంత వరకు చంపేంత వరకు మాత్రం పోకండి. అది మాత్రం నిజంగా ఘోరం, అది చిచి అంటారు. ఇలాంటివి ఇంకా జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూగా మనం చూస్తున్నాం. కోలివింగ్ అంట, కోలివింగ్ చాలా హాస్టల్స్లో సాఫ్ట్వేర్ కానీ ఇక్కడ పెద్ద పెద్ద బెంగళూరు నుంచి కూడా మన హైదరాబాద్ కానీ కోలివింగ్ అమ్మాయిలు అబ్బాయిలే కలిసి ఉంటున్నారు. ఇక చూడండి ఎట్లుంటుంది కథ ఇంకా. అలాంటి జనరేషన్లో మనం ఉన్నాం. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే అమ్మాయి పాస్ట్ అబ్బాయి పాస్ట్ అసలు ఎవరు ఏంటిది అనేది అన్నీ కనుక్కోండి. ఇంకొకటి అమ్మాయి పేరెంట్స్ అబ్బాయి పేరెంట్స్ కూడా పరిచయం చేసుకోవాలి పెళ్లి చేసుకునే ముందు. కనీసం నేను ఈ అమ్మాయిని చేసుకుంటున్నాను నీకు ధైర్యం ఉంటే పరిచయం చేస్తున్నాడు, పారిపోయేటోడు అయితే అసలు పరిచయం చేయడు అమ్మాయికి, అబ్బాయి అనేటోడు అమ్మాయినా ఈవెన్ ఏదైనా సరే చెప్పి చూడాలి, వాళ్ళ పేరెంట్స్ ఎవరు వాళ్ళ పేరెంట్స్ ఎవరో క్లారిటీ వస్తుంది, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
అంతేగాని ఏది చెప్పకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకొని నేను సీక్రెట్గా నిన్ను ఉంచుకుంటా అంటే ఎట్లా నమ్ముతారు అమ్మాయిలు? అసలు బుద్ధి ఉండాలి కదా కొద్దిగా. అరే భయ్, ముందు నీ పేరెంట్స్ని తీసుకురా, ముందు వాళ్ళతో మాట్లాడిపి, ఒప్పుకుంటారా ఒప్పుకోరా తర్వాత విషయం అది, ముందు మాట్లాడాలి కదా. ఇలాంటిది లేకుండా పోయినారు అని అంటే జీవితాంతం ఏడవాల్సిందే. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి ఈ విషయం మీద. నిజంగా ప్రతి ఒక్కరైతే చాలా చాలా బాధపడుతున్నారు ఈ ఇన్సిడెంట్. అంటే క్లారిటీ అనేది నాకు ఇప్పుడు తెలిసింది. నేను చూస్తూనే ఉన్నా వాటికి సంబంధించి వాళ్ళ అక్క కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, వాడు ఎట్లా టార్చర్ చేసిండో అమ్మాయిని అది అని ఇంటర్వ్యూ ఇచ్చింది. అవన్నీ పోలీస్ వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి క్లియర్గా చెప్పారు అసలు ఏం జరిగిందనేది. సో అదే మేము మీతో చెప్తున్నా. సో బీ కేర్ఫుల్, ముఖ్యంగా ఎవరైతే గుడ్డిగా నమ్మి మాత్రం ముందరికి పోకండి, జీవితం నాశనం చేసుకోకండి. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.